గుర్తు తెచ్చుకోండి, revanth reddy సరిగ్గా నవంబర్ అక్టోబర్లో ఏమేమి మాటలు చెప్పిండు రైతులకు? మీరందరూ కూడా kcr గారు ఇచ్చిన 1,00,000 రూపాయల రుణమాఫీ జరిగినా, జరిగి దానివల్ల మీకు లాభం జరిగినా లేదా జరగకపోయినా కూడా మీరందరూ వెంటనే పొండి, బ్యాంకుకు ఎంబడనే పొండి, 2 లక్షల లోన్ తెచ్చుకోండి, నేను వస్తున్నా డిసెంబర్ 9 నాడు లోన్ మాఫీ చేస్తా, మొదటి సంతకం 2 లక్షల రుణమాఫీ మీద చేస్తా అన్నాడు. మరి అప్పటిదాకా లోన్ తీసుకోని వాళ్ళు కూడా అయ్యో నిజమేనేమో, ఇస్తాడేమో, చేస్తాడేమో అని చెప్పి పాపం కొత్తగా లోన్ తెచ్చుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. 2 లక్షల లోన్ తెచ్చుకున్నారు. మరి నేను అడుగుతా ఉన్నా, డిసెంబర్ 9 రుణమాఫీ అన్నారు, ఇవాళ మే 24, డిసెంబర్ 9, జనవరి 9, ఫిబ్రవరి 9, మార్చి 9, ఏప్రిల్ 9, మే 9 నిండిపోయింది. 6వ నెలలో ఉన్నాం. జరిగిందా రుణమాఫీ? పెట్టిండా మొదటి సంతకం? ఇంకేం చెప్పిండు? kcr 10,000 ఇస్తున్నాడు రైతు బంధు, మా ప్రభుత్వం వస్తే, కాంగ్రెస్ వస్తే, మేము ఇదివరకు 70 ఏళ్ళు ఇయ్యలే కానీ ఇప్పుడు బుద్ధి వచ్చింది, kcr 10,000 ఇచ్చిండు, నేను 15,000 ఇస్తా అన్నాడు. రైతు బంధు కాదు, రైతు భరోసా అన్నాడు. ఇంకో మాట అన్నాడు, kcr కేవలం భూస్వాములను చూస్తున్నాడు, పెద్ద రైతులను చూస్తున్నాడు, మాకు అవకాశం ఇస్తే కాంగ్రెస్ పార్టీకి కౌలు రైతులకు కూడా 15,000 ఇస్తా అన్నాడు. కౌలు రైతులు మాత్రమే కాదు, వ్యవసాయ రైతు కూలీలకు నెలకు 1000 రూపాయల చొప్పున 12,000 రూపాయలు ఇస్తాను. ఇవన్నింటికి మించి రైతులు ఇంకొక దానికి ఆశపడ్డారు. 500 రూపాయల బోనస్ ఇస్తా కింటాల్కు అన్నాడు. కింటాల్కు 500 బోనస్. ఏం చెప్పిండు? చెప్పడమే కాకుండా మేనిఫెస్టోలో పెట్టిండు. ఇవాళ ఎంఎస్పి 2183 రూపాయలున్నది, మా ప్రభుత్వం వస్తే 500 కలుపుతాం, మీకు 2683 రూపాయలు వస్తాయని చెప్పి మేనిఫెస్టోలోనే పెట్టిండు. ఇక్కడున్న మా రైతు బిడ్డలను నేను అడుగుతా ఉన్నా, 2183 ఎంఎస్పి ఏదైతున్నదో అది దొడ్డు వడ్ల ఎంఎస్పియా సన్న వడ్లదా? దొడ్డు బియ్యందా సన్న బియ్యందా? దొడ్డుదే కదా. మరి మేనిఫెస్టోలోనేమో 2183 ప్లస్ 500. మరి నిన్న ప్రభుత్వం బయటకు వచ్చి ఏం చెప్తున్నది? బోనస్ అనేది సన్నవడ్లు పండించే రైతులకే ఇస్తాం, దొడ్డు వడ్లు పండించేటోళ్ళకి ఇయ్యం. మునుగోడులో సన్నవడ్లు పండించేటోళ్ళు ఎంతమంది ఉంటారు? ఓ 10% ఉంటారా? 90% మంది పండించే, 90-95% పండించే దొడ్డు వడ్లే కదా. మరి ఇది మోసం కాదా? రుణమాఫీ చేయలేదు, రైతు భరోసా దిక్కులేదు, కింటాల్కు 500 బోనస్ బోగస్ అయిపోయింది, రైతు కూలీల ముచ్చట లేదు, కౌలు రైతులు కనీసం గుర్తుకు కూడా వస్తలేరు. అందుకేనా మరి రైతు బిడ్డలందరం కలిసి మళ్ళీ గుద్దుదామా కాంగ్రెస్కు? మొన్న గుద్దినట్టు మళ్ళీ గుద్దుదామా?
గుద్దుదామా వద్దా? మీకు ఒక్క ముచ్చట చెప్పాలి. ఈ ఉప ఎన్నికతో, ఎమ్మెల్సీ ఉప ఎన్నికతో కాంగ్రెస్ ప్రభుత్వం ఏమీ కూలిపోదు. మీరు ఓటేయకపోతే Congress Party ఏం పడిపోదు. కానీ మీరు బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తే, మా అభ్యర్థి రాకేష్ రెడ్డి గారికి ఓటేస్తే జరిగేది ఏంటి అంటే, రేపు శాసన మండలిలో గల్లా బట్టి ఏమైంది నా రుణమాఫీ, ఏమైంది మీరు చెప్పిన బోనస్సు, ఏమైంది నువ్వు చెప్పిన రైతు భరోసా అని మీలో ఒకటిగా రైతు బిడ్డగా నిలదీసే హక్కు, ప్రశ్నించే హక్కు మనకు వస్తుంది. ఈ ఒక్క ఉప ఎన్నికతో కాంగ్రెస్కి ఏం ఫరక్ పడదు. అందుకే దయచేసి మిమ్మల్ని కోరేది, ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రభుత్వంతో పాటు ప్రతిపక్షం కూడా బలంగా ఉంటేనే, ప్రతిపక్షం కూడా ఎప్పటికప్పుడు సవాల్ చేస్తేనే, ఎప్పటికప్పుడు గట్టిగా నిలదీస్తేనే మోసగాళ్ళు మళ్ళొక్కసారి మోసం చేసే ప్రయత్నం చేయరు. పెద్దలు చెప్తారు, ఒకసారి ఎవడన్నా మనల్ని మోసం చేస్తే, మొదటిసారి ఎవరన్నా మనల్ని మోసం చేస్తే అది మోసం చేసిన వాడు తప్పైతుంది. కానీ రెండవసారి కూడా అదే వ్యక్తి చేతిలో మనం మోసపోతే, మళ్ళీ నమ్మితే ఈసారి తప్పు మనదైతుంది. అసెంబ్లీ ఎన్నికలకు ముందు మోసం జరిగింది మీకు తెలుసు. పార్లమెంట్ ఎన్నికలకు ముందు కూడా మళ్ళీ revanth reddy గారు వచ్చి ఇదే భువనగిరి పార్లమెంట్లో యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి మీద ఒట్టు, నేను మళ్ళా రుణమాఫీ చేస్తా అని చెప్పి డైలాగులు కొట్టిండు, అవతల పడ్డాడు. సరే, జరుగుతుందా జరగదా మీరే చూస్తారు, మీకే అర్థమవుతుంది, నేను దాని గురించి చెప్పను. కానీ మోసం జరిగింది అని అర్థమైంది. వాళ్ళ మునుగోడులో ఉండే మా రైతు బిడ్డలను నేను అడుగుతా ఉన్నా, మా గ్రాడ్యుయేట్ ఓటర్లను నేను అడుగుతా ఉన్నా, నిజంగా కరెంటు పరిస్థితి, కరెంటు విషయం kcr ఉన్నప్పుడు బాగుండేనా, ఇవాళ లేనప్పుడు బాగుండేనా? kcr ఉన్నప్పుడు బాగుండే అనేటోళ్ళు మాత్రమే చేయలేవట, ఉన్నప్పుడు బాగుండే అనేటోళ్ళు. ఇలా మోమాట వద్దు, నేను అడుగుతున్నా కాబట్టి లేవటకుండి, మీకు ఇష్టం ఉంటే నేను లేవట్టుకుని, లేకపోతే లేదు. kcr ఉన్నప్పుడు బాగుండే అనేటోళ్ళు ఇవి దాదాపు 90% మంది kcr ఉన్నప్పుడే బాగుండే అంటున్నారు.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News18 Telugu ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.